సాధిద్దాం, సాధిద్దాం.
ఆదోని జిల్లాను సాధిద్దాం.
పోరాడదాం, పోరాడదాం.
ఆదోని జిల్లాకై పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
ఆదోని జిల్లాకై పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
ఆదోని జిల్లాకై పోరాడదాం.
నమస్కారం. ఈ రోజు జిల్లా కోసం మేము జిల్లా కోసం పోరాటం చేస్తున్నాము. జిల్లా అవుతే మన ఆదోనిలో స్కూల్స్ ఉన్నాయి కానీ స్కూల్స్ నిర్మాణంలోనే ఆగిపోయినాయి. స్కూల్స్ కావాలి, టీచర్స్ కావాలి, మెడికల్ కాలేజ్ కావాలి. మన పిల్లలు ఏదైనా చదివితే కోచింగ్ కోసం ప్రతి ఒక్కరు కూడా కర్నూలు పోవాలి. అంటే డబ్బు పిల్లలు డబ్బు ఉన్న వాళ్ళైనా సరే, డబ్బు లేని వాళ్ళైనా సరే ప్రతి ఒక్కరు కర్నూలులో హాస్టల్లో ఉండి కోచింగ్ తీసుకొని వాళ్ళు కష్టపడి చదివి ఆదోనికి వచ్చినా మన ఆదోనిలో ఏ రకమైన ఇండస్ట్రీస్ లేవు, ఏ రకమైన ఉద్యోగాలు కూడా లేవు. మన ఆదోని కర్ణాటక బార్డర్లో ఉంది, చాలా వెనుకబడిపోయింది. కాబట్టి మాకు జిల్లా కావాలని కోరుకుంటూ మాకు జిల్లా ఖచ్చితంగా కావాలి, ఆదోని జిల్లా కావాలి, జిల్లా కావాలి. దాంతో జిల్లాకు మీరు మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం. మద్దతు కోసం మేము అమరావతికి వెళ్ళి కూడా నిరాహార దీక్ష చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా పోరాటం చేస్తాం.
ఎన్ని రోజులైనా కూడా ప్రభుత్వం దిగి రాలేదు. ఎలా చూస్తారు ప్రభుత్వం?
ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. ప్రభుత్వము ఒకటి గమనించాలి, మన ఆదోని పెద్దగా ఉంది, మనకు 5 డివిజన్లు ఉన్నాయి కాబట్టి మనకు అన్ని విధాలుగా ఆదోని జిల్లా కావడానికి కరెక్ట్ గా ఉంది. కాబట్టి జిల్లా కావాలని మేము ఉధృతంగా పోరాటం చేస్తాం. CH Lokeshwari, municipal chairperson.
ఈరోజు ఆదోని జిల్లా యాక్షన్ కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో దాదాపుగా మన ఆదోనిలో 15 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నారు. ఆదోనిని జిల్లాగా చేయాలని చెప్పేసి ఈ రోజు 15వ రోజు మేము ఆదోనిలో మహిళా విభాగం నాయకురాళ్ళంతా కూడా ఈ రోజు ఆదోని ఆడబిడ్డలుగా ఈ రోజు ఈ దీక్షలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా జిల్లా ఎందుకు కావాలని ఎవరైనా క్వశ్చన్ చేస్తే, అయ్యా మా ఆదోని డివిజన్ వెనకబడి ఉంది, చదువులో వెనకబడి ఉంది, అదే విధంగా ఉద్యోగాల్లో వెనకబడి ఉంది, మా రైతన్నలకు నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు. అదే విధంగా చాలా వరకు చూసుకుంటే ఈ 5 మండలాల్లో కూడా వలసలకు వెళ్తున్నారు. మరి ఈ విధంగా గతంలో చూస్తే మరి 2 మిల్లులు ఉండేవి, రాయలసీమ మిల్లు, అదే విధంగా కొత్తర మిల్లు ఉండేది. అక్కడ ఎంతో మందికి ఉపాధి అవకాశాలు ఉండేవి. మరి గతంలో మన ఆదోనికి సెకండ్ ముంబైగా అని పేరుంది. ఈ రోజు ఆ ఆనవాళ్ళు ఎక్కడ కూడా కనిపించడం లేదు. దానికి ప్రధాన కారణం మన ఆదోనిలో ఎన్నో జిన్నింగ్ ఫ్యాక్టరీస్ ఉండేవి, అవన్నీ కూడా మూతపడడం జరిగింది, మిల్లులు మూతపడడం జరిగింది. ఈ రోజు మేము ఇంకా 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో కూడా మరి ఆదోని ముందే హైదరాబాద్
వాళ్ళు భయపడిపోతారు. భయపడిపోయిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్ కి ఆశ్రయిస్తా ఉన్నారు. మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ కి ఆశ్రయించిన తర్వాత వాళ్ళ దగ్గర డబ్బులు లేక అప్పులు పాలయ్యి తర్వాత ఊర్లు వదిలేసి వలసలకు వెళ్ళి అక్కడి నుంచి తల్లి పిల్ల అందరూ కూడా ఊర్లు ఖాళీ చేసి వెళ్లాల్సి వస్తుంది. మళ్ళీ ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఊర్లు ఖాళీ చేసిపోతా ఉంటే మరి ఊర్లు ప్రజలు, ప్రజా నాయకులు అందరూ కూడా ఉండి ఏం లాభం చెప్పండి. కాబట్టి అర్థం చేసుకొని ఇప్పటికైనా మీరు ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను పదే పదే మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆదోని గడ్డలో పుట్టినందుకు ఈ రోజు మహిళా లోకం కదిలొచ్చింది. రేపు ఇంకా పెద్ద ఎత్తున కూడా కదిలి వస్తారు. నడుం బిగించి కూడా ఈ ప్రభుత్వానికి మహిళా లోకం గొంతు ఎత్తి గొంతు ఉప్పి చాటుతుంది. ఈ ఆదోని జిల్లా కావాలి, రాబోయే మన భావి తరాల కోసమైనా బాగుపడాలని చెప్పేసి ఈ జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు జులేకాబి.